హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ టెన్. అనుకి గాయమైన చేతితో పని చేయడం రాకపోయినా ఎలాగోలా చేస్తూ ఉంది. అప్పుడే అను అని పిలుచుకుంటూ వాళ్ళ ఇంటికి మోక్ష వస్తుంది. హాల్లోనే జంతికలు కరకరా నములుతూ టీవీ చూస్తున్న రత్న ఎవరు అని తన గరుకు గొంతుతో అడిగింది. హలో ఆంటీ, అను లేదా? నేను తన ఫ్రెండ్ని అని అడిగింది మోక్ష నవ్వుతూ. ఓ, దానికి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా? అది అదిగో ఆ ఇంటి బయట గిన్నెలు తోముతూ ఉంటుంది, వెళ్ళి చూడుపో అంది రత్న. అవునా, thank you aunty, మీరు చాలా స్వీట్గా మాట్లాడుతున్నారు అండ్ మీ ఇంకా మీరు చాలా అందంగా కూడా ఉన్నారు ఆంటీ అంది మోక్ష. అయ్యో అవునా అమ్మాయి అని తన చీర కొంగు సెట్ చేసుకుంటూ, నన్ను అప్పట్లో అందరూ అలానే అనేవారు తెలుసా, సినిమాల్లో హీరోయిన్లా ఉన్నావు అని. ఇదిగో ఇవన్నీ చేసుకోబట్టి ఇలా ఉన్నాను, కానీ లేకపోతే ఇప్పటికో పెద్ద హీరోయిన్ని అయిపోయి ఉండేదాన్ని అంటూ ఆమె మూతిని అష్టవంకర్లు తిప్పింది రత్న. ఓయబ్బో, ఆ అన్నవాడెవడో గుడ్డోడు అయి ఉంటాడు, లేకపోతే దీన్ని పట్టుకొని హీరోయిన్ అంటాడా ముష్టి వెధవ, బుల్డోజర్కి ఎక్కువే ఉంది, ఇది కూర్చొని నా అనుతో పని చేపిస్తుందా, దీని సంగతి తర్వాత చెప్తాను, ఆ మూతి చూడు ఎలా ఉందో కోతి లా అని మళ్ళీ దాన్ని ఓ వంకర్లు తిప్పుతుంది అని, సరే ఆంటీ నేను అనుతో మాట్లాడి వస్తాను అని రత్నతో నవ్వుతూ చెప్పి అను దగ్గరికి వెళ్ళింది మోక్ష. అప్పటికే నాలుగు బుట్టల గిన్నెలన్నీ తోమి కడిగి పెడుతుంది అను. అదంతా చూసిన మోక్ష బాధగా అను దగ్గరికి వచ్చి, ఓయ్ ఏంటి అను, ఇది నీ చేతి దెబ్బ తగిలింది కదా, ఇంత పని ఎలా చేస్తున్నావే అంది బాధగా. మోక్ష నువ్వేంటిక్కడ, అయినా నీకు మా ఇల్లు ఎలా తెలుసు, నేను అడ్రస్ కూడా చెప్పలేదు కదా, అయినా కూడా ఎలా వచ్చావు అంది అను ఆశ్చర్యంగా. అబ్బా అదంతా తర్వాతే, అసలు నీ అవతారం ఏంటే ఇలా ఉంది, ఈ పనేంటి నువ్వేంటి అని అడిగింది మోక్ష. నాకేమైంది మోక్ష, నేను బాగానే ఉన్నాను, ఇంకా చేయి గాయం కూడా తగ్గిపోయింది, ఇక ఇంట్లో పని అంటావా, మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు కదా అంది అను. నీ మొహంనే మామూలుగా అయితే చేసుకోవచ్చు, దీన్ని మాత్రం పని అనరు, నీ చేతికి దెబ్బ తగిలిందని తెలిసి కూడా మీ పిన్ని నీతో ఇంత పని ఎలా చేయిస్తుందే అంది మోక్ష కోపంగా. అబ్బా వదిలే మోక్ష, పద మా ఇంటికి ఫస్ట్ టైం వచ్చావు, టీ అయినా కాఫీ అయినా తాగి వెళ్దువు, నేను చాలా బాగా ప్రిపేర్ చేస్తాను పద అంది అను. అవేమీ వద్దు కానీ ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకొని రాపో, మనం అలా బయటికి వెళ్ళి వద్దాం అంది మోక్ష. ఇప్పుడెక్కడికి మోక్ష, అయినా మా పిన్ని నన్ను బయటికి పంపించదు అంది అను భయంగా. ఏం ఆవిడను నేను మేనేజ్ చేస్తాను కానీ నువ్వు ముందు వెళ్ళవే అని అనుని వాష్రూమ్లోకి పంపించి మోక్ష రత్న దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆంటీ అసలు ఈ చీర ఎక్కడ కొన్నారండి మీరు? కట్టుకుంటే ఈ చీరకే అందం వచ్చింది. కాస్త ఎక్కడ కొన్నారో చెప్తారా? నేను కూడా మా అమ్మకి కొంటాను అంది మోక్ష నవ్వుతూ. అవునా అమ్మాయి, ఈ చీర అంత అందంగా ఉందా అంది రత్న సిగ్గుపడిపోతూ. మామూలుగా కాదాంటీ, మీ మీద వచ్చినందుకు ఈ చీర తెగ అందంగా మెరిసిపోతుంది తెలుసా అని రత్నని ఎక్కడికో తీసుకువెళ్తుంది మోక్ష. మోక్ష మాటలకి మునగ చెట్టు ఎక్కి కూర్చుంది రత్న. అలా అను వచ్చేంత వరకు రత్నని మంచిగా బుట్టలో పడేసింది మోక్ష పాప. అవునాంటీ, ఈ అనుని నాతో పాటు బుక్స్ కొనుక్కోవడానికి రమ్మంటే రాను అంటుందాంటీ. తినకేమో ఆ బుక్స్ అన్నీ తెలుసు, నాకేమో తెలియదు. కాస్త సాయం చేదురా అంటే తెగ పోజ్ కొడుతుంది. నేను రాను, మా పిన్ని పంపించదు అని. కాస్త మీరైనా చెప్పరాదండి ఆంటీ అని మోక్ష పాప తెగ సోప్ వేసేసింది రత్నకి. అయ్యో అవునా అమ్మాయి అని హే అను అని కేకేసింది రత్న తన బర్రె గొంతుతో. అను రెడీ అయి వచ్చి హా పిన్ని అని వచ్చి రత్న ముందు నిలబడింది. ఏంటే పాపం నీ ఫ్రెండ్ ఆ అమ్మాయి నీకోసం వస్తే రాను అని అంటున్నావంట, తనతో వెళ్ళి ఆ బుక్స్ ఏవో కొనిచ్చి నువ్వు ఇంటికి రా, అర్థమైందా అంది కోపంగా. అను అయోమయంగా మోక్ష వంక చూస్తే మోక్ష కన్ను కొట్టి చిన్నగా స్మైల్ చేసింది. మోక్ష వాళ్ళ పిన్ని దగ్గర ఏదో కవర్ చేసింది అని అర్థమై అలాగే పిన్ని అంది అను. ఓకే ఆంటీ, మేము రావడానికి కాస్త లేట్ అవ్వచ్చు, మీకేం పర్లేదా అంది మోక్ష. అయ్యో ఏం పర్లేదమ్మాయి, ఇది ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, తిని కూర్చోవడం తప్ప, తీసుకెళ్ళు అంది రత్న. ఎవరు పందిలా తిని కూర్చుంటున్నారో మాకు తెలుసులేవే అని రత్నని మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ ఓకే ఆంటీ thank you అని అనుని తీసుకుని బయటికి వచ్చింది మోక్ష. ఎక్కడికి మోక్ష అంది అను. నువ్వు రావే చెప్తాను అని వాళ్ళ లైన్ చివరన ఉన్న మోక్ష కార్ దగ్గరికి తీసుకువెళ్ళి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అను అంది మోక్ష. కానీ ఎక్కడికో చెప్పు మోక్ష. హా నిన్ను కిడ్నాప్ చేస్తున్నానే, ఆ మొహం చూడు ముందు అని మోక్ష బెదిరించేసరికి అను సైలెంట్గా అలాగే అని కూర్చుంది పాపం. అను కూర్చుని మోక్షనే డ్రైవింగ్ చేస్తుంది అనుకుంది పాపం. కానీ అను సరిగ్గా కూర్చొని తన పక్కన చూసేసరికి విక్రమ్ కన్నార్పకుండా అనునే చూస్తూ ఉన్నాడు. విక్రమ్ని చూడగానే అను కళ్ళు పెద్దవి అయ్యాయి. సార్ మీరు అని మళ్ళీ వెనక్కి చూసింది మోక్ష కోసం. మోక్ష బ్యాక్ సీట్లో కూర్చొని అనుని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. మోక్ష ఇప్పుడెక్కడికి వెళ్తున్నాం మనం అని అడిగింది అను. అబ్బా ఎక్కడికో చెప్తే గానీ రావేంటే నువ్వు, ముందు నోర్ముయ్, నిన్ను జాగ్రత్తగా మళ్ళీ మీ ఇంటి దగ్గర దిగబెడతాలే అంది మోక్ష. అను అమాయకంగా సరే అని సైలెంట్గా కూర్చుంది. కానీ తను లోపల భయపడుతూనే ఉంది విక్రమ్ పక్కన ఉండేసరికి. అన్నయ్య అని పిలిచింది మోక్ష విక్రమ్ని. హా చెప్పు మోక్ష. అది నేను కాస్త షాపింగ్ చేసుకోవాలి, ఏదైనా మాల్కి తీసుకువెళ్ళు అంది. షాపింగ్కి నేనెందుకు మోక్ష, మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది అను మెల్లిగా. కానీ పాపం అను మాటని అన్నా చెల్లెలు ఇద్దరూ పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
అను మాట వాళ్ళు వినడం లేదు అని మొహం చిన్నబుచ్చుకుని కూర్చుంది. విక్రమ్ అనుని అలా చూసి కూడా సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఒక షాపింగ్ మాల్ దగ్గర కార్ ఆపాడు. మోక్ష, మీరు లోపలికి వెళ్ళండి, నేను కార్ పార్క్ చేసి వస్తాను అన్నాడు విక్రమ్. అలాగే అన్నయ్య. హే అను, పదవే అంది మోక్ష. సరే అని అను కార్ దిగి మోక్షతో పాటు లోపలికి వెళ్ళి అదంతా చూస్తూ అమ్మో చాలా పెద్దగా ఉంది కదా మోక్ష ఈ మాల్ అంది అను. నువ్వెప్పుడూ ఇలాంటి మాల్స్కి రాలేదా అను అని అడిగింది మోక్ష. హా వచ్చాను, అప్పుడప్పుడు మా చెల్లి వైష్ణవి తీసుకువస్తూ ఉంటుంది. నా డ్రెస్ సెలక్షన్ బాగుంటుంది అని తను కొనుక్కునే అప్పుడు నన్ను కూడా తీసుకువస్తుంది అని చెప్పింది అను. ఓ నీకో చెల్లి కూడా ఉందా అని అడిగింది మోక్ష. హా పిన్ని కూతురు మోక్ష. ఓ తనేనా, బానే ఉంటుందా నీతో, లేకపోతే మీ పిన్నిలాగా రాచి రంపాన పెడుతుందా నిన్ను? అదేం లేదు మోక్ష, తను నాతో మరీ అంత అటాచ్మెంట్గా ఉండదు, మరీ దూరంగా ఉండదు, మామూలుగా ఉంటుంది అని చెప్పింది అను. పర్లేదులే, తనకైనా మీ పిన్ని బుద్ధులు రాలేదు అని ఒక కేఫ్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు మోక్ష ఇంకా అను. ఏదో షాపింగ్ చేయాలి అన్నావు కదా మోక్ష అని అడిగింది అను. హా మా అన్నయ్యని కూడా రానివ్వవే అంది మోక్ష. హో ఓకే. విక్రమ్ కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి కూర్చోవడంతో అను నువ్వు ఇక్కడే ఉండు, నాకు కాస్త పనుంది, నేను ఇప్పుడే వస్తాను అని అనుని విక్రమ్ దగ్గర వదిలేసి మోక్ష అక్కడి నుండి తప్పించుకొని తన షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళింది. అను వెళ్ళిపోతున్న మోక్షని అయోమయంగా చూసి తన ఎదురుగా కూర్చున్న విక్రమ్ని చూసింది. నేను కూడా తనతో వెళ్తాను సార్ అంది అను తన మాట తనకే వినబడకుండా. హా ఏంటి? నేను మోక్షతో వెళ్తాను సార్ అంది ఈసారి కొంచెం గట్టిగా. నువ్వెళ్ళి ఏం చేస్తావు కానీ ఆ చెయ్యి ఇలా ఇవ్వు అన్నాడు విక్రమ్. ఎందుకు సార్? చెప్పిన పని చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, లేకపోతే నాకు చాలా కోపం వస్తుంది, ఆ కోపాన్ని చూసి నువ్వు తట్టుకోలేవు, ఇప్పుడు అదంతా అవసరమా అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకు ఆమె చేయి తీసి విక్రమ్ ముందు పెట్టింది అను. విక్రమ్ అను గాయమైన చేయిని చూశాడు. అది ఇంకా చాలా ఎర్రగా అయిపోయి స్కిన్ అంతా లేవడంతో ఏంటే ఇది, ఆయింట్మెంట్ పెట్టుకొని మెడిసిన్ వేసుకోలేదా, నిన్నటికన్నా ఇంకా ఎక్కువగా అయిందేంటి అని అడిగాడు విక్రమ్. వేసుకున్నా సార్ అంది అను మెల్లిగా. వేసుకుంటే తక్కువ అవ్వాలి కదా, మరి ఇంకా ఎక్కువైందేంటి? ఏమో సార్ అంది అను భయంగా. సరే ఏమైనా తిన్నావా లేదా అని అడిగాడు విక్రమ్. భోజనం అప్పుడే తినేశాను సార్ అని అబద్ధం చెప్పింది అను, మళ్ళీ నిన్నట్లాగా విక్రమ్ ఎక్కడ తినబెడతాడో అని.
ఏది ఆ ముక్క నన్ను చూసి చెప్పవే అన్నాడు విక్రమ్. నిజం సార్ తినేశాను అంది అను విక్రమ్ని చూసి తడబడుతూ. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లేవే నువ్వు తిన్నది తినంది అని. ఏమైనా తిందుగాని రెస్టారెంట్కి వెళ్దాం పదా అన్నాడు విక్రమ్. ఊహు వద్దు సార్ అంది అను. ఎందుకే అన్నిటికలా భయపడతావ్? నిన్నేమైనా చేస్తున్నానా ఇప్పుడు నేను? ఆహా మరి ఎందుకు కీచుపిట్టలా అరుస్తావ్ అన్నాడు విక్రమ్ కోపంగా. విక్రమ్ మాటలకి బుంగమూతి పెట్టుకొని కూర్చుంది అను సైలెంట్గా. ఆ మూతి చూడు ఎలా పెట్టిందో మళ్ళీ అన్నీ నన్ను టెంప్ట్ చేసే వేషాలే అని గొణుక్కున్నాడు విక్రమ్. సరే కాఫీ అయినా తాగుతావు కదా అని అడిగాడు. ఈసారి కూడా వద్దంటే మళ్ళీ ఏమైనా అంటాడేమో అని ఓకే అంది అను. ఓకే అని రెండు కాఫీ ఆర్డర్ చేశాడు విక్రమ్. కాఫీ వచ్చాక తీసుకొని అను ముందు కప్పు పెట్టాడు. అను ఆ కప్ అందుకొని కాఫీ తాగుతూ ఈ మోక్ష ఎక్కడికి వెళ్ళింది నన్ను ఈ సార్ దగ్గర వదిలేసి అని మోక్షని తిట్టుకుంటూ ఉంది. విక్రమ్ కాఫీ కంప్లీట్ అవ్వడంతో అయిందా అని అడిగాడు అనుని. హా సార్ అయిపోయింది అని చెప్పింది అను. ఓకే పద అని విక్రమ్ బిల్ పే చేశాడు. తన కానీ సార్ మోక్ష రావాలి కదా. తన షాపింగ్ ఇప్పుడే అవ్వదు కానీ అని నువ్వు పద అని అను చేయి పట్టుకొని కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు విక్రమ్. అను కారులో కూర్చున్నాక ఆమె చేయి అందుకొని అతడు వచ్చే ముందు తీసుకున్న ఆయింట్మెంట్ ఆమె చేతికి అప్లై చేస్తూ ఉన్నాడు. సార్ నేను అప్లై చేసుకుంటాను ఇంటికి వెళ్ళాక అని అను చేయి వెనక్కి తీసుకోబోయింది. నాకు కోపం తెప్పించకే, గాయం అంతలా అయితే దాన్ని ఎందుకు వాటర్లో తడిపావే? ఇంకా ఎక్కువ అవుతుందని తెలియదా? అసలు ఎలా తట్టుకుంటున్నావే అని అడిగాడు విక్రమ్. నాకు ఇవన్నీ అలవాటే సార్ అంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.